హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు సప్తపురాలు గురించి తెలుసుకోండి. వీటిని సప్త మోక్షపురాలు కూడా అంటారండి. ప్రతి భారతీయుడు తన జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ ప్రదేశాలను సందర్శించాలని అంటారు. ఎందుకంటే ఈ నగరాలు సందర్శించడం వల్ల భక్తులకు మోక్షం అంటే జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. ఈ నగరాలు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకోండి. ఉత్తరప్రదేశ్లోనే 4 సప్తపురీలు ఉన్నాయండి. అవి అయోధ్య, మథుర, కాశీ, హరిద్వార్ అండి. ఇక గుజరాత్లో ఒక్కటే ఉంది, అది ద్వారకా. ఉజ్జయిన్ మధ్యప్రదేశ్లో ఉంటుంది. దక్షిణ భారతదేశంలో ఉన్నది ఒక్క కాంచీపురంలోనే. ఇక్కడ కంచి కామకోటి శ్రీ కామాక్షి అమ్మవారి శక్తిపీఠం, ఇక్కడ శివ కంచి, విష్ణు కంచి, ఇంకా ఎన్నో పవిత్రమైన ఆలయాలు ఇక్కడికి వస్తే మనం విజిట్ చేయొచ్చు.